వీధి లైట్లు వెలగకుండా మేజర్ పంచాయతీ సిటీకి దగ్గరలో ఉన్నటువంటి పంచాయతీలో పంచాయతీ సిబ్బంది నిర్లక్ష్యం వల్ల లైట్లు కూడా వెలగట్లేదు. ఏం చేస్తున్నారు సెక్రటరీ గారు? సిన్సియర్ అని చెప్పి చేతులు కట్టుకుని గదిలో తాళం వేసి పడుకోవడం మీ సిన్సియారిటీ? 1% యూజ్ ఉందండి ఈ సచివాలయానికి, ఈ పంచాయతీకి మీ వల్ల? ఎందుకు వచ్చారు ఉద్యోగానికి మీరు? ఏడి ఏవో గారు ఏడి? ఏమంటే ఏం చేస్తారు మీరు? ఏముంది? శానిటేషన్ లేదు, డబ్బులు లేవంటే డబ్బులు లేకపోతే అది వేరే విషయం. ఫైల్ పెట్టాలి, అవ్వకపోతే నాకు దృష్టికి తీసుకురావాలి కదా మీరేనని. అసలు ఈ గ్రామం మీద ఎవరికీ అవసరం లేదు. రాయండి సార్, మీటింగ్ కూడా వీళ్ళు ఎవరు అటెండ్ అవ్వకుండా వెళ్ళిపోయారని చెప్పి కమిషనర్కి ఇప్పటికీ ఇమీడియట్గా మెయిల్ పెడదాం. 1,50,00,000, 1,60,00,000 మీ దగ్గర ఉన్నాయి డబ్బులు. డబ్బులు లేకపోతే ఏదో విషయం పోనీ, డబ్బులు లేవు అయ్యో ఎలాగ శానిటేషన్ ఎలా చేస్తామని చెప్పి నాయకులు అక్కడికి కూడా అప్పులు ఇస్తున్నారు. మీరు ఎందుకు ఇక్కడ ఉద్యోగం చేయడం అంటున్నాను నేను, అంతే. నాకు క్వశ్చన్ ఏంటంటే మీరు ఎందుకు, మీతో పనే ఉంది ఇక్కడ. మీరు ఫైల్ పట్టుకుని వెళ్ళి అప్రూవల్ చేయించి పనులు ప్రజలకు చేయనప్పుడు, డబ్బులు ఇక్కడ ఉన్నప్పుడు అందులో డబ్బులు ఉండడం వల్ల ఉపయోగం ఏంటి? ప్రజలు ట్యాక్సులు కడుతున్నారు, కట్టడం వల్ల వాళ్ళకు ఉపయోగం ఏంటి? ప్రజలు ట్యాక్సులు పే చేస్తున్నారు, ట్యాక్సుల డబ్బులు పంచాయతీలో ఉన్నాయి, కానీ ప్రజలకు మాత్రం శానిటేషన్ ఇవ్వం, వీధి లైట్లు ఇవ్వం. చాలా డిస్టర్బెన్స్ సార్ ఇది చాలా మేజర్ ఎఫెన్స్. డబ్బులు లేక కొన్ని పని చేయట్లేదంటే వేరే అనుకోవచ్చు, కానీ డబ్బులుండి కూడా పని చేయట్లేదు అని అంటే ఇంతకంటే దుర్మార్గం, ఇర్రెస్పాన్సిబుల్ పొజిషన్లో ఉండడం అనేది బహుశా ఇది ఎక్కడ జరగదేమో అనుకుంటున్నాను.